ఓవైపు సాంస్కృతిక దోపిడీ రాష్ట్రం మీద, మరోవైపు అప్పుల రాష్ట్రం అంటాడు, మరోవైపు నీళ్ల దోపిడీ, మరోవైపు విద్యార్థులకు ఉద్యోగాల దోపిడీ. ఇంత చేస్తున్నా కూడా ప్రజా సంఘాలు ఎందుకన్నా స్పందించట్లే?
మీరు స్టార్టింగ్లో అప్పుడే నేను ఆపుదాం అనుకున్నా. స్టార్టింగే మీరు ఒక అబద్ధం చెప్పారు. ఏం చెప్పిండ్రు అంటే తెలంగాణ మేధావులు కూడా మాట్లాడతలేరు. అసలు మేధావులు ఏడున్నారు, మేధావులు ఎక్కడ కనబడుతుండ్రు, ఎవరిని కనబడి మేధావి నువ్వెక్కడ చూసినావు అనే అనుమానం ఒకటి వచ్చింది నాకు, నెంబర్ 1.
అదే అంటున్నా. రైట్. ఒకటా?
అర్థమైందా అన్న? మేధావి అంటే తెలంగాణ లేనే లేడు ఈరోజు.
అవునా?
మేధావి అవును అంతేగా అన్న.
అరే
కోదండరాం ఏడున్నాడు?
నేను మేధావిని అనుకుంటా.
మళ్ళీ గంట చక్రపాణి వైస్ ఛాన్సలర్ అయ్యిండు.
కాసిం సార్ కూడా మేధావి అనుకుంటా.
కేసీఆర్ కాశీ సార్ అయితే ఇంకా దిగజారిండు
అదే అదే ఎట్లా
అన్న. పోల్చే పోలికలు చూస్తే ఇంకా
ఈయన ఉన్నాడు కదా, ఆయన పేరు ఏం పేరు, మొన్న ఏదో ఇప్పుడు విద్యాశాఖ కమిషనర్ ఉన్నాడు కదా,
అదే మురళి ఆయన కనబడతలేడు అన్న.
ఆకునూరి, ఆయన మేధావే కదండి.
ఇప్పుడు టాప్ 5 మేధావులు కోదండరాం,
గంట చక్రపాణి,
గంట చక్రపాణి, మల్లెపల్లి లక్ష్మయ్య, ప్రొఫెసర్ కాసిం, ఆకునూరి మురళి, ఈ 5 అయితే అబ్స్కాండింగ్.
మురళి. ఎందుకు అంటే మేధావి అనేది కూడా అప్పుడప్పుడు మీరు వేసుకొని వచ్చేస్తారా?
అరే అన్న, అయితే ఇక్కడ నేను రీజన్ చెప్తా. ఈ మేధావులు అంటే వాళ్ళందరూ కూడా ఎవ్వడు మేధావి కాదు, వీళ్ళందరూ కూడా దొంగతనానికి వచ్చిన వాళ్ళే.
<laughs>
దొంగతనం అవకాశం లేవు కాబట్టి నీతులు మాట్లాడిండ్రు. దొంగ అవకాశం దొరకగానే వాళ్ళ కలర్స్ ఎత్తుకున్నారు. కానీ వాస్తవానికి మొన్న ఒక మీటింగ్లో నేను కోదండరాము ఎదురెదురైనాం. ఎదురెదురైనా పరే ఉద్యోగులు వాళ్ళు మీతో మిలియన్ మార్చ్లో పాల్గొన్నారు, పెన్ డౌన్ చేసిన సకల జన సమ్మె చేసిండ్రు. నువ్వు ముఖ్యమంత్రి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ లెక్క ఉన్నావు, వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వచ్చానంటే తర్వాత ఉద్యోగ నాయకులు కొంతమందితో పోతే అన్నారంట, ఇగో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ పైసలు ఇవ్వడానికి రెడీగా ఉండే, ఆల్రెడీ పైసలు బ్యాంకులకే డ్రా చేసుకొని తెచ్చిండ్రు, మిషన్లు పెట్టి లెక్క పెట్టిండ్రు, ఏమైనా పైసలు కట్టగట్టి పెట్టిండ్రు, ఇద్దాం అనుకుంటారు జడ్సన్ చూసే వరకు ఆపిండ్రు. అట్లున్నది. అది అడిగేటోళ్ళు మనమే కదా అన్న. ఇప్పుడు ఉద్యోగ సంఘాలు అందరి నాయకులు అందరిని మర్చిపోయారు, అర్థమైందా?
అదే అదే
ఉద్యోగ సంఘాలు మొత్తం దొంగలని తెలిసిపోయింది ఉద్యోగులకు, ఎవరికి మాట్లాడతలేరు.
అవును అవును
కాబట్టి ఈరోజు మేధావి అంటోడు లేడన్న తెలంగాణకు.
అంతేనా?
There is no మేధావి. వీళ్ళంతా దొంగలి కొడుకులంతా, దొంగలు మొత్తం జనాన్ని మొత్తం తప్పుదోవ బట్టి అని పనికొస్తారు. కానీ కాసిం సార్ తిన్న తర్వాత మొత్తానికి ఖతం అయిపోయింది ఇక.
అంతే.
ఏ అన్న నాకు వద్దు.
నేను ఒక వారం అంతకంటే ఒక 3 నెలల ముందు ఆయన ఇంటర్వ్యూ చేసిన. ఆ రోజు తెలంగాణలో అత్యంత ఫస్ట్ సత్యనాశనం అయిపోయేది విద్యా వ్యవస్థ అని చెప్పినాడు ఆయన. మా కెమెరామెన్లు కూడా సాక్ష్యము. నేను అదే ఉస్మానియా తెలుగు ఆర్ట్స్ కాలేజీలోనే చేసిన కాసిం సార్. అసలు ఏది సార్ నీకు ఈ ప్రభుత్వంలో ఏది బాగా నచ్చలే అంటే ఆయన చెప్పింది నాకు ఒకటే, విద్యా వ్యవస్థ నాకు నచ్చలేదు ఈ విషయంలో నేను రేవంత్ రెడ్డి నచ్చి మళ్ళీ తీరా కట్ చేస్తే అదే విద్యను పెళ్లి చేసిన నాకు అడిగి వచ్చింది.
అంతే. అంటే ఆయనకు పదవో గిదవో ఇస్తున్నానట్టుంది. అయ్యో అందరు పదవులు తీసుకుంటుండ్రు, నాకు పదవి కావాలని పదవి వ్యామోహం పుట్టిండ్రు. మరి ఏం రోగం అయితే ఏమవుతుంది అన్న?
కానీ ప్రజల నుంచి వ్యతిరేకత రాదా?
ప్రజలు ఏముంటుంది, ప్రజలది ఏమున్నది చెప్పు.
అంతే.
ఇవాళ ప్రజలు ఓటు రేటు పెరుగుతుంది అంత కోపం వస్తే.
ఈయన అన్న ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటోడు ఉన్నాడు. రేవంత్ అంటోడు ఒరిజినల్గా ఓటుకు దొంగ ఏదో ఆ కేసు ఉన్నది, అదేనా?
అవును.
అసొంటోనికి అది దొరకక ముందు 500 ఓటానా, నువ్వు దొంగ అని తెలిసినావు కదా, నీ రేటు పెరిగింది, 2000 ఇస్తే నీకు ఓటేస్తాం.
అంతే.
నువ్వు గజ దొంగవా, 5000 ఇస్తే ఓటేస్తాం.
అంతే. మొత్తానికైతే నువ్వు నీ ఎంత అవినీతి పరులు అయితే
రేట్ నీ రేట్ మాకు అంత రేటు పెరుగుతుంది ఆయన కాడికి జనం ఉన్నారని వాళ్ళు అనుకుంటుంటే అంతే కదా అన్న.
<laughs>
కాబట్టి ఈరోజు మీరు దొంగలు కాబట్టి నేను దొంగ నాకు ఓటేస్తారో లేదో అర్థమైంది. అవన్నీ ఏం అవసరం లేదు. పిల్లనియకపోవచ్చు కానీ ఓటైతే వేస్తారు.
పిల్లలు ఇచ్చిన మామూలు కూడా ఊరుకుంటలేరు, తిడుతున్నారు ఇప్పుడు.
అర్థమైందా అన్న?
సరేనా, ఇప్పుడు జెన్జెడ్ వ్యవస్థ మీరు చూస్తున్నారు, దేశ ప్రధానుల్ని తరిమి కొట్టే పరిస్థితులు తీసుకొచ్చారు జెన్జెడ్ అంటే యువత ఈ సెల్ ఫోన్లు, ఈ షార్ట్స్ ఇవన్నీ చూసుకునే క్రమంలో ఇంకా కూడా ఈ ప్రజలకు గతం చెప్పడం, ఈ టీఎంసీలు, ఈ నీళ్లు అంటే తెలంగాణ ప్రజానికి ఎక్కువ
అన్నా ఎవరు ఏది చెప్పినా కొంచెం అమాయకత్వం అయితే తెలంగాణ ప్రజలలో ఉంటుంది. అని తిక్క లేగేదాకా,
అంటే ఇగో అటు కావద్దు ఫస్ట్ తెలంగాణ ప్రజలు ఇగో అటు కావద్దు.
వాడు తింటాడు, తాగుతాడు, వాని మజాలో వాడు ఉంటాడు, వాడు పట్టించుకోడు ఆడ.
అవును, వాడు పట్టించుకోడు మ్యాక్సిమం. అవును, అంతే.
అర్థమైందా? ఒక్కసారి వాని మూతికాడ గింజ గదింది అనుకో అన్న, అప్పుడు చూస్తారు ఫస్ట్ సూపు. అర్థమైందా? తర్వాత సగం కండ కొరికెత్తుకపోతాడు. అది 101% వస్తుంది. నాకు తెలిసి ఇప్పుడు నాకు వస్తున్న ఫోన్లను బట్టి సెక్షన్ మారింది అన్న. ఫస్ట్ టైం ఇంటర్నల్గా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఈరోజు కదలిక వచ్చింది. విత్ ఇన్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా. అంటే ఇళ్ళని కాదు, అసలు ఏంది దోపిడీ అనే కాడికి ఎవరో నలుగురు ఐదుగురు అన్న మొత్తము డిపార్ట్మెంట్లో కొడితే ఒక 1% చీటర్స్ ఉంటారు. దొంగ కేసులు పెట్టి జైళ్ళల్లో వేసి ప్రజలను ఇబ్బంది పెట్టేటోళ్ళు నాకు తెలిసి 1% ఉంటారు అన్న.
అవును, అంతే.
5% డ్యూటీలో తప్పని విషయాలు చేస్తారు. కానీ 95% డ్యూటీ చేస్తారు.
డ్యూటీ చేస్తాడు.
వాళ్ళు ఆలోచన చేస్తారు. నేను వాళ్ళతో కొంతమందితో నేను మాట్లాడుతుంటే అసలు ఎక్కడ కూడా వాళ్ళ మీద ఇప్పుడు జరుగుతున్న పరిపాలన వ్యవస్థ మీద వాళ్ళు జీర్ణించుకోలేకపోతారు.
<coughs>
అదే నీ తెలంగాణ ఉద్యమం అప్పుడు తెలంగాణ ఉద్యమం సక్సెస్ కానీ పోలీసు వాళ్ళు కళ్ళు మూసుకోరు.
వాళ్ళు కూడా కళ్ళు మూసుకున్నారు టైంలో, మూసుకోవాల్సిన టైంలో మూసుకున్నారు. కొంతమంది మీరన్న దాంట్లో 1% 2% నడిచింది కానీ ఎస్ మనం ఉన్నాం కదా సాక్షి.
లడ్డాన లడ్డా అసంటాడు అసంటాడు చేసిండ్రు. కానీ తక్కిన వాళ్ళు మాత్రం ఇరిగా తీసిండ్రు.
మూసేసుకున్నారు. కింద స్థాయిలో వాళ్ళు చాలామంది కళ్ళు మూసారు.
అంతే, ఇంక్లూడింగ్ మన డీజీపీ గారికి వెళ్ళిపోతారు, పాత డీజీపీ వరకు అందరూ కూడా తెలంగాణ కట్టుబడి ఉన్న వాళ్ళే ఉండే.
అవును అవును అవును
అర్థమైందా? అట్లా ఉన్నది. రేపు ఏంది దీనికోసం మేము తెలంగాణ తెచ్చుకున్నాము అని అనుకో 2 నిమిషాలు కళ్ళు మూసుకుంటే ఏమైపోతాయన్న తెలంగాణ?
అవును.
వీళ్ళు మన తెలంగాణ తిక్క వేరే, ఇంకా నేపాల్ వాళ్ళది శ్రీలంక వాళ్ళ తిక్క తక్కువ, తెలంగాణ మనది అన్నీ ఎక్స్ట్రీమే ఉంటుంది.
అవును. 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 అవును.
అదే తెలంగాణ ఉద్యమంలో ఏకంగా బార్డర్లో గొడవలే కట్టిర్రు.
అవును. వాస్తవం. వాస్తవం.
మొన్న వి ప్రకాష్ అన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చుకుంటా, యూనియన్ టెరిటరీ అనేది వస్తే ఆలోచన ఉంటే హైదరాబాద్కు పాలు బంద్ అవుతాయి, హైదరాబాద్కు నీళ్లు బంద్ అవుతాయి, ఖతర్నాక్ డాగేసిండు.
ఆ! హ్మ్. ఆ!
నేను అన్న మేధావులల్లో రియల్గా నేను ఎవరిని అంత ఇష్టపడ, వి ప్రకాష్ అని ఇష్టపడ.
ఆ! హ్మ్.
ఆయన
రైట్. ఇదే విషయం నేను ఒక 3 రోజుల కింద నేను వి ప్రకాష్ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగిన, అసలు రేవంత్ రెడ్డి చేసే పనులు అందరికి నచ్చుతున్నాయి, మీకు జడ్సన్ గారికి ఎందుకు నచ్చట్లేదు అంటే మీలో లోపం ఉందా, మీ మేధావితనమా లేకపోతే వాళ్ళ మేధావితనమా అని అడిగిన. మీరేమంటారు దానికి?
నన్ను అడుగుతున్నావు అన్న?
అందరికి నచ్చుతున్నాయి, అందరు తారీఫ్ చేస్తున్నారు. ఒక ఆయన విద్యాశాఖ ఆయన పెళ్లి చేసుకున్నాడు అన్నాడు ఒక ఆయన అంటాడు, ఒక ఆయన మూసి సుందరీకరణ చేస్తే చరిత్రలో గొప్ప నిలిచిపోతాడు ఇంకొక మేధావి అంటాడు. అసలు ఇంకో మేధావి కులగణన సమగ్రంగా అద్భుతంగా సాగిందని చెప్పేసి ఘంటా చక్రపాణి లాంటి మేధావి అంటాడు. మరి మీ ఇద్దరికి ఎందుకు ప్రాబ్లం అవుతుంది?
అయితే మనిషి అనే స్పీషీ ఏందో అనేది ప్రకాష్ అన్నకు తెలుసు, నాకు తెలుసు.
తెలుసు.
కాబట్టి మాకు పెద్ద ఆశలేముండే,
అదైతే వాస్తవం. నేను యాక్సెప్ట్ చేస్తాను.
అన్నీ వదిలేసేటే పోయారు. అంటే వాస్తవికం తెలుసు.
అవును. అవును.
వీళ్ళందరూ అబద్ధాలు మాట్లాడతారు, అబద్ధాలను నమ్ముతారు,
ఓకే.
అబద్ధాలు మాట్లాడతారు, అబద్ధాలను నమ్ముతారు, అబద్ధంలో జీవిస్తారు. అది అది నిజం అనుకొని నమ్ముతారు.
ఓకే.
అసలు నిజం అనేది ఏందో మాకు తెలుసు కాబట్టి నిజం మాట్లాడతాం. అన్న నేను ఈ రాష్ట్రంలో చాలామందికి ఆడపిల్లలు ఉండొచ్చు, నేను ఎక్కడ కూడా వ్యంగ్యంగా మాట్లాడతాను. ఎవరైనా ఏదైనా తండ్రి సాహసం చేసి వానికి 100 కోట్ల ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి, 89 క్రిమినల్ కేసులు ఉన్నాయంటే వానికి పిల్లనిస్తారన్నా?
అలా ఆలోచిస్తారు ఎవరైనా.
మరి ఈయనకు ముఖ్యమంత్రి ఎట్లా ఇస్తారన్న తెలంగాణకు?
181 అంటుండగా
లేదు లేదు, 89 కేసులు, 189.
మొన్న ఈ కేసుల విషయం కూడా అబద్ధాలేనా?
ఆహా 189 అంటే చిన్న పిట్టి కేసులు, క్రిమినల్ కేసులు 89 కేసులు. ఎందుకంటే నేను తీసిన ఆర్టీఐ చేసి నా దగ్గర 89 క్రిమినల్ కేసెస్ ఉన్నాయి.
89.
అందులో 2 420 కేసులు కూడా ఉన్నాయి, 506 కేసులు ఉన్నాయి.
సరే, ముఖ్యమంత్రులు కాబట్టి ఎవరో ఒకరు కావాలని పెడతారేమో.
నా దగ్గర ఆర్టీఐ ఉందన్న. అది కాదు ముఖ్యమంత్రి కాక ఇప్పుడు కాదు, 420 మీద ఎవరిని పెట్టడానికి లేదన్న.
420 కేసా? అవును.
420 FIR అయిందంటే 100% చీటర్ ఉంటేనే, అంత ఈజీగా పెట్టడానికి లేదు. నీ మీద నా మీద పెట్టరు, 101% చీటర్ అయితేనే పెడతారు. అట్లా 420 కేసులు 2 ఉన్నాయి. 89 కేసులు ఉన్నవానికి ముఖ్యమంత్రి ఎట్లా ఇస్తారు? ఆ ముఖ్యమంత్రి యుగ పురుషుడు అని ఈ తెలంగాణ మేధావులు ఎట్లా ఒప్పుకుంటారు? దాన్ని రియల్ వాస్తవం అంటే వాస్తవికత తెలిసిన వాళ్ళు ఎవరు కూడా హర్షించరు అది.
అదే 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 ఆ ప్రాబ్లం అయితే ఉంటుంది.